మహబూబ్ నగర్ జిల్లాలో వరి ధాన్యం కొనుగోలుకు అధికార యంత్రాంగం సన్నద్ధమవుతోంది. వారం రోజుల్లో ధాన్యం సేకరణ కేంద్రాలను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకురానున్నారు. మే పదిహేనవ తేదీ వరకు పూర్తి స్థాయిలో ధాన్యం సేకరణ చేసేందుకు ప్రభుత్వం, అధికారులు ఏర్పాట్లు చేసుకున్నారు. ఇక ధాన్యం సేకరణకు జిల్లాలో ఎలాంటి ఏర్పాట్లు చేశారో మా ప్రతినిధి గోకులం రవికుమార్ యాదవ్ అడిగి మరిన్ని వివరాలను తెలుసుకుందాం. రవి, చెప్పండి, ఇటు మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారంటారు? అలాగే ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఎలా సాగుతోంది?
గత సంవత్సరం ప్రభుత్వం జిల్లాలో నిర్దేశించుకున్న లక్ష్యాన్ని అయితే సగం కూడా నెరవేర్చుకోలేకపోయింది ధాన్యం సేకరణలో. ఈసారి ఎలాగైనా పకడ్బందీగా ప్రభుత్వం నిర్దేశించుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించే దిశగా అటు అధికారులు కానీ, ఇటు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే కానీ, అదేవిధంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఈ ధాన్యం సేకరణకు ఒక గత పదిహేను రోజుల నుంచే కార్యాచరణ రూపొందించారు. ఇప్పటికే దాదాపుగా జిల్లాలో దాదాపు ఎనిమిది వందలకు పైకిచిలుకు ఈ ధాన్యం సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధాన్యం సేకరణ కేంద్రాలకు వచ్చేటువంటి అంతా కూడా సేకరించే విధంగా అధికారులు అయితే పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే ఈ ధాన్యం సేకరించేందుకు దాదాపు జిల్లాలో ఎనిమిది వందల ఎనిమిది వందలకు పైగా ధాన్యం సేకరణ కేంద్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
రవి, అలాగే జిల్లా నుంచి ఎంత ధాన్యం కొనుగోలు చేయాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారంటారు?
అయితే దాదాపుగా ఈసారి మహబూబ్ నగర్ జిల్లాలో దాదాపుగా ఆ ఒక లక్ష ఇరవై ఐదు ఎకరాల్లో ఈ ధాన్యాన్ని అయితే రైతులు పండించడం జరిగింది. దాదాపు ఆ ఈ లక్ష ఇరవై ఐదు ఎకరాల్లో పండించినటువంటి ధాన్యాన్ని దాదాపు మూడు లక్షలకు పైచులకు దిగుబడి అయితే సాధించడం జరిగింది. దీనిలో దాదాపు రెండు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నులను ధాన్యాన్ని సేకరించేందుకు ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్యం దిశగా అధికారులు అయితే ఇప్పటికే చర్యలు తీసుకున్నారు. ధాన్యాన్ని కూడా రైతులందరూ కూడా ఈ ధాన్యం సేకరణ కేంద్రాలకు తీసుకొస్తున్నారని చెప్పుకోవచ్చు.
అలాగే మరోవైపు సన్నాలకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించింది కదా, మరి రైతులకు దీనిపై ఎలాంటి స్పందన ఉందంటారు రైతుల నుంచి?
అయితే మనం ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే గతంలో చెప్పుకున్నట్లనే గతం గత గతంలో ఏదైతే ధాన్యం సేకరణ కేంద్రాలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం తీసుకుందో దీనికి దాదాపు యాభై శాతం కూడా తీసుకురాలేదు రైతులు. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఇతర కర్ణాటకకు చెందినటువంటి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో ధాన్యాన్ని రైతులు కొయ్యకన్నా కొయ్యకన్నా ముందే వారి కళ్ళాల వద్దకి వచ్చి దాదాపు ఆ ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర కంటే ఆ రెండు వందలు మూడు వందలు ఎక్కువగా చెల్లించి వారు కర్ణాటకకు చెందినటువంటి వ్యాపారులు తీసుకొస్తున్నటువంటి ఆ ప్రభుత్వం దీన్ని అయితే గుర్తించింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని సన్నాలకు ఐదు వందల రూపాయలు మద్దతు ధర కంటే ఐదు రూపాయలు ఎక్కువగా ఇస్తామని చెప్పేసి అటు ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఏదైతే కొనుగోలు కేంద్రాల వద్ద, ఐకేపీ కొనుగోలు కేంద్రాల వద్ద, అదేవిధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కేంద్రాల వద్ద, మహిళా సంఘాలు ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాల వద్దకే డైరెక్ట్ గా వచ్చి అక్కడ దాదాపు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఇక్కడ రైతులు తీసుకొస్తే దీనికి ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించడం పట్ల రైతులందరూ కూడా తమ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల హిత హడావిడి కొనసాగుతుంది. ఐదు వందల మద్దతు ధర ఏదైతే ప్రకటించారో దీని పట్ల రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నదో దాదాపు మహబూబ్నగర్ జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల మెట్రిక్ టన్నులను సేకరించేందుకు ఇది దగ్గర దగ్గర నెరవేరుతుందని చెప్పి చెప్పుకోవచ్చు.
Right, thank you Ravi.